యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరికీ షేర్ చేయండి వాగ్దానం. ఈ రోజు అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. రండి, కుటుంబాలు కుటుంబాలుగా దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. గొప్ప గొప్ప కార్యాలు అనేక మంది చూస్తున్నారు. ఈ నూతన సంవత్సరం నుంచి అనేకమైన కొత్త కొత్త కుటుంబాలు యేసయ్య సన్నిధిలో అడుగు పెట్టే అందరూ దీవించబడుతున్నారు. మరి ఎందుకు ఆలస్యం? మీరు రండి, మీ కుటుంబం దీవించబడతారు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యోబు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనం. నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. నువ్వు దేన్నైతే యోచిస్తున్నావో అది నీకు స్థిరపరచబడబోతుంది. దేవునికి స్తోత్రం. నీ మనస్సులో, నీ కుటుంబంలో, నీ ప్రార్థనలో, నీ వ్యక్తిగత జీవితంలో ఏమైతే కావాలని కోరుకుంటున్నావో, నువ్వు ఎలాగైతే స్థిరపరచబడాలో, దీవించబడాలని కోరుతున్నావో, నువ్వు అనుకున్న దానిని దేవుడు స్థిరపరచబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నీ జీవితంలో నీ పిల్లలకు మంచి ఉద్యోగం కావాలని ఎదురు చూస్తున్నావా? ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, మంచిగా సెలెక్ట్ కావాలని ఎదురు చూస్తున్నావా? దేవుడు దాన్ని స్థిరపరచబోతున్నాడు. ఈ సంవత్సరం ఎలాగైనా నాకు మంచి ఇవ్వాలి, మంచి ఇల్లు ఇవ్వాలి, మంచి స్థలం ఇవ్వాలని మీరు ఆలోచన చేస్తున్నారా? దేవుడు దానిని స్థిరపరచబోతున్నాడు. చాలా రోజులైన వివాహమై పిల్లలు లేక బాధపడుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు. ఈ సంవత్సరం ఎలాగైనా సరే దేవుడు నా పట్ల అద్భుతం చేయాలా అని మీరు ప్రార్థన చేస్తున్నారు కదా. దేవుడు అంటున్నాడు, నీ ప్రార్థన దేవుడు విని దేవుడు దాన్ని స్థిరపరచబోతున్నాడు. నీ పట్ల ఒక అద్భుతమైన కార్యం, ఆశ్చర్యమైన కార్యం చేయబోతున్నాడు. శ్రమల్లో, కష్టాల్లో, నిందల్లో, అవమానాల్లో ఉన్న మీ అందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. భయపడకండి, మీరు అడిగిన దానిని, మీరు యోచించుకున్న దాన్ని దేవుడు స్థిరపరచబోతున్నాడు. ఈ సంవత్సరంలో ఎలాగైనా నా కుటుంబం దీవించబడాలి, నా పిల్లలు దీవించబడాలి, మేమందరం రక్షణ పొందాలా, దేవునిలో స్థిరపడాలని ఆశపడుతున్నారు కదా. నీ ఆలోచన ఎరిగిన దేవుడు ఆ కార్యాన్ని చేయబోతున్నాడు. వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, నీ చేతి పని పరంగా దేవుడు స్థిరపరచి నేను గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. ప్రతి విధమైన నాలుగు దిశల నుంచి కూడా దేవుని ఆశీర్వాదం మీరు కనులార చూడబోతున్నారు. ఈ సంవత్సరం దేవుడు మిమ్మల్ని హెచ్చించి బలపరిచి ఉన్నతమైన శిఖరాల్లోనికి దేవుడు మిమ్మల్ని నడిపించబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారో, మీరు దేన్ని అయితే యోచిస్తారో అది మీకు స్థిరపరచబడుతుందన్న ప్రభువా. వారు ఏమైతే అడుగుతున్నారు ప్రభువా, ఏ స్థలం కొరకు, ఏ ఇంటి కొరకు ప్రభు, పిల్లల కొరకు, గర్భఫలం కొరకు, వివాహం కొరకు దేనినైతే అడుగుతున్నారు అది స్థిరపరచబడును గాక. దైవ సేవకులు ఎంతో మంది వాగ్దానం వింటున్నారు ప్రభువా. వారి సంఘాలను స్థిరపరచండి, వారి కుటుంబాలను స్థిరపరచండి, వారి పనులను స్థిరపరచండి ప్రభువా. మంచి ఆరోగ్యము, దీవెన, స్వస్థత బిడ్డలందరికీ కలుగును గాక. ప్రతి ఒక్కరిని దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. మీరు దేన్నైతే యోచిస్తున్నారో, ఏమైతే ఆలోచిస్తున్నారో, ఏమైతే ప్రార్థన చేస్తున్నారో దేవుడు దాన్ని ఆమేన్ అంటున్నాడు. అది మీకు స్థిరపరచబడబోతుంది. గొప్ప గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించి నడిపించును గాక. God bless you.